నా ఓబీ వ్యాన్ ద్వారా వీడియో అప్ చేసేసా.
హ్మ్.
ఎందుకంటే తర్వాత బాలయ్య బాబు అక్కడ మీటింగ్ ఎట్లాగో లైవ్ వస్తుంది, అందరిది ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపే నా ఇంటర్వ్యూ టెలికాస్ట్ కావాలని ముందే ఆగిపోయి ఇచ్చేసా. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీటు కవర్ చేసేసాను.
హ్మ్.
చివరికి సభ సాయంత్రం 4:30 అప్పుడు అనమాట అక్కడ అనంతపురం.
హ్మ్. హ్మ్.
సరే మామూలుగా మన ఓబీ వ్యాన్ పెట్టుకుంటాం, జనం చూసుకుంటాం కదా.
అవును.
ఈలోపు జనం కొద్ది కొద్ది కొద్దిగా అంటే వెహికల్స్కి ఒక ప్లేస్ పెట్టారు అక్కడ ఓబీ వ్యాన్స్ పెట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వెహికల్ దగ్గరికి ఈ దగ్గరలోకి రాకుండా కార్యకర్తలు నాయకులు ఎవరో అక్కడ చెప్పారు, ఈ ఏరియాకి పోవద్దని మైకులో కూడా చెప్తున్నారు.
హ్మ్.
కానీ క్రౌడ్ అట్టట్టట్ట పెరిగిపోయి దీని మీదకి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
మనమేమో ఇక్కడ ఫోన్ ఇన్లు ఇవ్వాలా, దాంతో వెహికల్ లోపలికి వెళ్ళి కూర్చున్నా,
హ్మ్. హ్మ్.
ఫోన్ ఇన్లు ఇస్తున్నా, ఇవ్వడం పూర్తయింది.
హ్మ్.
ఉన్నట్టుండి ఒక్కసారిగా కళ్ళు బైర్లు గమ్మేసినాయి, స్పృహ తప్పి పడిపోయా.
హ్మ్. హ్మ్.
పడిపోతున్నప్పుడు అర్థమైంది ఏంటంటే చచ్చిపోతున్నాను.
హ్మ్.
గబక్కన అదృష్టవశాత్తు, ఎందుకంటే బయట వీళ్ళందరూ నా స్టాఫ్ అంతా కూడా ఆ క్రౌడ్తో చూస్తూ ఆడావిడిలో ఉంటారు.
హ్మ్. అవును.
నేను ఇక్కడ ఏమైపోతున్నా అంటే నాకు అక్కడ తెరలు తెరలు కమ్మేస్తుంది.
<coughs>
ఆ టైంలో ఇక చివరి ఇదిగా నా ఏలు డోర్ మీద ఇట్లాగా తోసేసి కాలుతో అట్ట పడిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గబక్కన బయట ఉన్నటువంటి రిపోర్టర్ చూసేసి దన్మని సార్ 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 అన్నాడు.
హ్మ్.
ఇక.